హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్స్ అందరూ ఏం చేశారు? నేనైతే చికెన్ టైప్లో మిల్ మేకర్ కర్రీ అండ్ భాగారా రైస్ చేశాను. ఈరోజు అయితే సూపర్గా కుదిరింది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నేను ఫస్ట్ టైం అయితే కాదు, ఇదివరకు కూడా చేశాను. నేను ఈ కర్రీ ఎలా చేస్తాను ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. ముందైతే మిల్మేకర్ని వాటర్లో నానబెట్టుకొని పెట్టుకోవాలి ఒక 5 to 10 minutes. అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత వాటర్ అంతా డ్రాప్ చేసేసి మిల్మేకర్ని ఇట్లా మధ్యలోకి కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే కట్ చేసుకోండి, లేదు నార్మల్ సైజులో ఉన్నాయంటే అవసరం లేదు. నెక్స్ట్ అయితే దీంట్లో కావాల్సినవి రెడీ చేసుకోవాలి. ఒక బిగ్ సైజ్ ఆనియన్, 2 పచ్చిమిర్చి, అలాగే 2 బగారాకు, యాలకులు, లవంగాలు, చెక్క ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని దానిలోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి దాంట్లోకి మనం చెప్పిన మసాలాలు యాడ్ చేసుకోవాలి. అలాగే 2 బగారాకు వేసేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మిల్మేకర్ని ఫ్రై చేసుకోవాలి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఎందుకంటే మనం చికెన్ టైప్లో చేస్తున్నాం కాబట్టి వాటర్ అంతా పీల్చుకుంటుంది కదా మిల్మేకర్, అలా పీల్చుకోకుండా ఉండడం కోసం అని కొంచెం ఫ్రై చేసుకుంటే వాటర్ ఏం పీల్చకుండా ఉంటుంది. ఒకవేళ మీకు అలా వద్దు అనుకుంటే అది కూడా ఆప్షనలే, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకొని ఇంకా మిల్మేకర్లు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మిల్మేకర్లు వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి తగినంత కారము, ఉప్పు వేసుకొని కలుపుకొని దాంట్లోకి కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ కడిగి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని పెట్టుకున్నాను ముందే. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్, నెయ్యి రెండు వేసుకొని అవి హీట్ అయిన తర్వాత కొంచెం సాజీరా ఇంకా మసాలా దినుసులు యాడ్ చేసుకొని 2 బగారాకు అండ్ 2 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా, కొత్తిమీర రెండు వేసుకొని కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత.
ఈ మిశ్రమాన్ని అంతా మనం కడిగి పెట్టుకున్న వాటర్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని రైస్ మొత్తాన్ని కలుపుకొని నేనైతే రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ఇంకా రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇంకా హాఫ్ అన్ అవర్లో అయితే రైస్ రెడీ అయిపోతుంది. ఇంకా రైస్ అవుతుంది కదా అని అలాగే వదిలేయకుండా మధ్యలో ఒక 2 టైమ్స్ అయితే కలుపుకోవాలి రైస్ని. ఇంకా రైస్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ కర్రీ చూద్దాము ఎక్కడ దాకా వచ్చిందో. కర్రీ అయితే దగ్గర పడింది. ఇంక ఇందులో అయితే మనం ఏమైనా సాల్ట్ పడుతుందో లేదో చూసుకున్న తర్వాత దీంట్లోకి మటన్ మసాలా యాడ్ చేశాను. నా దగ్గర చికెన్ది లేదు, అందుకోసమే. చికెన్ ఉంటే చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పైన అంతా కొంచెం ఆయిల్ పేరుతుంది. అలా పేరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ టైప్ లో మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ. నాకైతే టేస్ట్ అయితే సూపర్ గా కుదిరింది. ఇంకా బగారా రైస్ లోకి అయితే టేస్ట్ అయితే సూపర్ గా ఉంది. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.